గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సంబంధించినటువంటి ఇంకో కోణం తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయల స్కామ్ కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. కవిత తప్పించుకునేటటువంటి అవకాశం లేదు అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నటువంటి సిచ్యువేషన్. గతంలో నుండే మాట్లాడుకుంటూ వచ్చింది మనం టీవీ. కవిత ఖచ్చితంగా ఆమె అప్రూవ్డ్గా మారేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటూ కూడా మేము అనేక కోణాలలో అనేక బులెటిన్స్ కూడా తెరపైకి తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్స్. అయితే ఇదే నేపథ్యంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఏ థర్టీ టూగా ఇటు సిబిఐ అధికారులు అట్లనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలక పాత్రంతో కూడా కవితను అనేక కోణాలలో తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. దీంట్లో దాదాపు పద్దెనిమిది మందిని ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. దాంట్లో శరత్ చంద్రారెడ్డి ఎమ్మెల్సీ కవితకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. తనను ఏ సెవెన్గా ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన చార్జ్ షీట్లో పొందుపరిచినటువంటి పరిస్థితి. తర్వాత మాగుంట్ల రాఘవ, ఆయన ఆంధ్రాకి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి వ్యక్తి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ పాత్రలో ఆయనను ఏ ఎయిటీన్గా కవితకు సంబంధించిన చార్జ్ షీట్లో పొందుపరిచినటువంటి పరిస్థితి. తర్వాత కవితను ఏ థర్టీ టూగా ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన అంశంలో పొందుపరిచినటువంటి పరిస్థితి. మొత్తానికి నలభై తొమ్మిది మందిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ చేసే దాంట్లో పద్దెనిమిది మందిని కీలకమైనటువంటి వ్యక్తులను సిబిఐ అధికారులు, ఈడీ అధికారులు విచారణ చేసి వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. కస్టడీలో కూడా తీసుకున్నారు. ఆ కస్టడీలో అనేకమైనటువంటి కీలకమైన సమాచారాన్ని కూడా రాబట్టినటువంటి పరిస్థితి. దాంట్లో దాదాపు రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు కేవలం ఇండో స్పిరిట్ కి సంబంధించినటువంటి కంపెనీలలో లావాదేవీలు వచ్చినటువంటి కోణాలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇండో స్పిరిట్ కంపెనీకి సంబంధించి ఆ లిక్కర్ పాలసీ ఏదైతుందో ఢిల్లీకి సంబంధించి ఆ లిక్కర్ పాలసీలో ఏడు రిటైర్ జోన్లు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సంబంధించిన బినామీల పేర్ల మీద ఉన్నది. ఈ బినామీలకు సంబంధించినటువంటి పేర్లు దాదాపు మాగుంట్ల రాఘవ, తర్వాత అరుణ్ రామచంద్ర పిల్లై, తర్వాత శరత్ చంద్రారెడ్డి, తర్వాత దినేష్ అరోరా, అరుణ్ అరోరా, అట్లనే చాలా మంది కీలకమైనటువంటి వ్యక్తుల పేర్లు వస్తూ ఉన్నాయి. సమీర్ మహేంద్రుకు సంబంధించినటువంటి ఇండో స్పిరిట్ కంపెనీని ఒకసారి చాలా క్లియర్ గా మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. డైరెక్టర్ గా వ్యవహరిస్తా ఉన్నాడు సమీర్ మహేంద్రు. ఇది ఇండో స్పిరిట్ సంబంధించిన ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కూడా మనం చూస్తా ఉన్నాం. అయితే కవితకు సంబంధించి ఈ ఇండో స్పిరిట్ కంపెనీ నుండి దాదాపు ముప్పై మూడు శాతం వాటాలు పోతాయి అనేటటువంటి ఒక కోణాలు కూడా వినబడతా ఉన్నది. అంటే కవిత దాదాపు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఆమె సంవత్సరానికి సంపాదన అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్న పరిస్థితి. అయితే ఆమెకు సంబంధించిన ఎనిమిది వేల పేజీల చార్జ్ షీట్లో కవితకు సంబంధించి ఈ ఇండో స్పిరిట్ కంపెనీకి సంబంధించినటువంటి ఒక అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చారు. అయితే దీంట్లో దాదాపు రెండు వేల ఇరవైకి సంబంధించి అంటే Indo Spirit Sports Private Limited అనేటటువంటి ఇదొకటి, తర్వాత ఇండో స్పిరిట్ మీకు చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఇండో స్పిరిట్ కి సంబంధించినటువంటి ఒక అంశం ఇక్కడ ఇండో స్పిరిట్ హోల్సేల్ ఎల్ఎల్పి అని చెప్పి దాదాపు రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేసినటువంటి కంపెనీ ఇది. ఇది మద్యం తయారీకి సంబంధించినటువంటి కంపెనీ. అంటే ఇప్పుడు ఆంధ్రాలో ఏ విధంగా అయితే ఆ లిక్కర్ పాలసీ ఏర్పాటు చేసిరో వాళ్లకు సంబంధించిన జై బ్రాండ్లు అంటే ఓన్ బ్రాండ్లని తయారు చేసి ఆ లిక్కర్ని ఆంధ్ర ప్రజలకు గవర్నమెంట్ రూపంలో అందేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు కదా. ఢిల్లీలో కూడా సేమ్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఒబెరాయ్ హోటల్లో ఆమె కూర్చొని ఒబెరాయ్ హోటల్లో తనకు సంబంధించినటువంటి సౌత్ గ్రూప్ని ఫామ్ చేసి ఇక్కడ ఆమెకు సంబంధించినటువంటి కొన్ని కంపెనీలు అంటే అరుణ్ రామచంద్ర పిల్లయ్య వాళ్ళ ఇంట్లోనే ఎమ్మెల్సీ కవితను ఇటు ఎవరైతే సమీర్ మహేంద్రు అనేటటువంటి వ్యక్తిని పరిచయం చేసిరు. ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఓనరు ఈయన స్పిరిట్ తయారు చేస్తాడు. ఈ స్పిరిట్ మనం ఢిల్లీకి సంబంధించిన ఏదైతే లిక్కర్ పాలసీ ఉందో దాదాపు ఇరవై ఐదు రిటైర్ జోన్లలో ఏడు రిటైర్ జోన్లు మనకు వస్తే మనము ఒక మూడు కంపెనీలు ఇండో స్పిరిట్కి సంబంధించి మనం హెల్ప్ చేయొచ్చు అంటూ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తే కవిత యాక్సెప్ట్ చేసింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. అయితే ఇక్కడ మీరు చూసుకునే చాలా క్లియర్గా ఇండో స్పిరిట్ హోల్సేల్ ఎల్ఎల్పికి సంబంధించి డిజైనర్ పార్ట్నర్ ఉంది. Seventh September two thousand twenty వన్లో స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఈ కంపెనీని ప్రారంభం చేసినటువంటి పరిస్థితి. తర్వాత ఆ ఇండో బివిస్ ప్రైవేట్ లిమిటెడ్ ఇది రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఇండో స్పిరిట్ ప్రైవేట్ లిమిటెడ్ అంటే పద్నాలుగు మార్చి రెండు వేల పంతొమ్మిది అంటే ఇండో స్పిరిట్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ కంపెనీ నుండి కవితకు దాదాపు ముప్పై మూడు శాతం వాటా పోతుందట. అంటే ఒక సంవత్సరానికి వీళ్ళు సంపాదించేటటువంటి సంపాదన ఇరవై దాదాపు రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు కేవలం ఒక్క కంపెనీ నుండి ఇండో స్పిరిట్ లిమిటెడ్ కంపెనీ నుండి వస్తే ఆకు సంబంధించినటువంటి కంపెనీలో ఎమ్మెల్సీ కవితకు వాటా ముప్పై మూడు శాతం. అంటే కేవలం ఒక్క కంపెనీకి సంబంధించి కవితకు ఏడు రిటైర్ జోన్లు వచ్చినాయి. అంటే ఏడు కంపెనీలు వచ్చినాయి. ఆ మద్యం తయారీకి సంబంధించిన కంపెనీలు లిక్కర్ పాలసీకి సంబంధించినటువంటి అంశంలో దాదాపు ఇండో స్పిరిట్ నుండి మూడు కంపెనీలు అయితే మిగతా నాలుగు ఏదైతే లిక్కర్కి సంబంధించినటువంటి మార్కులు కవితకు సంబంధించిన బినామీలకు వచ్చినాయి. అయితే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కే దాదాపు లిక్కర్కి సంబంధించినటువంటి విషయంలో పదకొండు వందల కోట్ల రూపాయలు సంపాదించారు. ఈ పదకొండు వందల కోట్ల రూపాయలు లిక్కర్కి సంబంధించిన దందాలోనే సంపాదించారు అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. దాంట్లో కవిత చేసినటువంటి స్కామ్ దాదాపు రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలనే కోణాలు వినబడుతున్నాయి. ఈ ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలలో దాదాపు ఆమ్ ఆద్మీ పార్టీకి వీళ్ళు ఇచ్చినటువంటి ముడుపులు వంద కోట్ల రూపాయలు. ఇవన్నీ కోణాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. కవితకు సంబంధించినటువంటి జ్యుడిషియల్ రిమాండ్ కూడా వచ్చే నెల ఏడో తారీఖు వరకు పొందుపరిచినటువంటి పరిస్థితి. ఈ జ్యుడిషియల్ కస్టడీలో ఎమ్మెల్సీ కవితను మళ్ళీ విచారణ చేసేటటువంటి కార్యక్రమం కూడా సిబిఐ ఈడీ అధికారులు చేయబోతున్నట్టుగా కొంత నడుస్తున్నటువంటి చర్చ. ఎందుకంటే కవితకు సంబంధించిన ఫోన్లు కానివ్వండి, డిజిటల్కి సంబంధించినటువంటి ఏదైతే ల్యాప్టాప్స్ కానివ్వండి, ఫోన్లు కానివ్వండి, ఆమె ఆమెకు సంబంధించిన అకౌంట్ నెంబర్లు కానివ్వండి, ఆమెకు సంబంధించినటువంటి లాకర్లు కానివ్వండి, పూర్తి స్థాయిలో కవిత ధ్వంసం చేసిందనేటటువంటి కోణాలలో కూడా ఓవైపు సిబిఐ అధికారులు, ఈడీ అధికారులు కోర్టు దృష్టికి తీసుకెళ్ళినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. తర్వాత అరవింద్ కేజ్రీవాల్ని మరోసారి ఈడీ అధికారులు అరెస్ట్ చేయడానికి రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ లెక్కింపు కూడా పూర్తయిపోయింది, ఎన్డీఏ ఫామ్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తా ఉన్నాం. ఇదే నేపథ్యంలో కవితను మళ్ళీ విచారణ చేసేటటువంటి కోణాలలో కవిత అప్రూవ్గా మారేటటువంటి అవకాశం కూడా ఉంది అనే చర్చ వినబడతా ఉంది. ఎందుకంటే కవిత భావించింది బీఆర్ఎస్ పార్టీకి ఒకటో రెండో స్థానాలు వస్తే బీఆర్ఎస్ నన్ను కాపాడే అవకాశం ఉండొచ్చు, కేసీఆర్ మోదీతో మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అంటూ కూడా కవిత భావించింది. కానీ ఎన్డీఏ రాకపోవచ్చు, మళ్ళీ ఇండియా ఇక్కడ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే నేను సేఫ్ జోన్లో ఉండొచ్చు అంటూ కూడా కవిత భావించింది. కానీ మళ్ళీ ఎన్డీఏ ఫామ్ అయినటువంటి పరిస్థితి. ఈ దెబ్బతో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మొత్తానికి తప్పు ఒప్పుకునేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనేటటువంటి చర్చలు వినబడతా ఉన్నాయి. ఎందుకంటే సిబిఐ ఈడీ అధికారులు కూడా కవితను విచారణ చేసేటటువంటి నేపథ్యంలో ఒకటే ఒక అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారట. అదేంటంటే కవిత మీరు అప్రూవర్గా మారితే, మీరు తప్పు ఒప్పుకుంటే చాలా తక్కువ సంవత్సరాలు మీకు జైలు శిక్ష పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు తప్పు ఒప్పుకోకపోతే, తప్పు గనక సిబిఐ అధికారులు కానివ్వండి, ఈడీ అధికారులు కనుక రుజువు చేసేటటువంటి అవకాశం ఉంటే, మీరు ఇన్ని రోజులు ఏజెన్సీస్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిరు, మీరు కోర్టును కూడా తప్పుదోవ పట్టించిరు, మీరు కోర్టులపైన, చట్టాలపైన, న్యాయస్థానాలపైన ఎలాంటి గౌరవం లేకుండా మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేసిరు, కావాలని అరెస్ట్ చేసిరు అనేటటువంటి రీతిలో మమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేసిరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తప్పు ఒప్పుకోండి, లేదా మేము నిరూపిస్తే మాత్రం ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్ష పడే అవకాశం కూడా ఉండొచ్చు అంటూ ఇటు సిబిఐ ఈడీ అధికారులు కవిత విచారణకు సంబంధించిన సందర్భంలో కూడా కవితను హెచ్చరించినట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ మనకు చాలా క్లియర్గా అందుతున్నటువంటి అంశం. తర్వాత కేటీ రామారావు కూడా కవితను కలిసినప్పుడు ఏమైనా తప్పులుంటే మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయి, ఒప్పుకునేటటువంటి ప్రయత్నం చేయి. ఎందుకంటే సిబిఐ అధికారులు, ఈడీ అధికారులు కోర్టు దృష్టికి ఒకే ఒక అంశం తెరపైకి తీసుకొస్తున్నారు. ఏంటంటే మేము ఎప్పుడు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను మేము ఏ క్వశ్చన్ అడిగినా కూడా ఒకటే ఆన్సర్ చెప్తా ఉంది, మేము ఎన్ని క్వశ్చన్స్ రేజ్ చేసినా కూడా చెప్పిందే చెప్తా ఉందంటూ కూడా ఈడీ సిబిఐ అధికారులు కోర్టు దృష్టికి తీసుకెళ్తా ఉన్నారు. దాదాపు కవిత పది నుండి పన్నెండు సార్లు జనరల్ బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. ఢిల్లీకి సంబంధించిన హైకోర్టులో కానివ్వండి, రౌస్ రెవెన్యూ కోర్టులో కానివ్వండి దాఖలు చేసినా కూడా ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు ఒకే ఒక వాదన, కవితకు కనుక బెయిల్ ఇస్తే ఆల్రెడీ బెయిల్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే శరత్ చంద్రారెడ్డి కానివ్వండి, మాకు శరత్ చంద్రారెడ్డి బెయిల్లో ఉన్నాడు. వాస్తవానికి ఈ శరత్ చంద్రారెడ్డి అనేటటువంటి వ్యక్తి ఆ కవిత బయటికి పోతే మ్యానిపులేట్ చేసే అవకాశం ఉండొచ్చు, శరత్ చంద్రారెడ్డిని భయప్రాంతంలో గురి చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. తర్వాత అభిషేక్ అనేటటువంటి వ్యక్తి కూడా తన భార్యకు ఆరోగ్యం బాగాలేదంటూ కూడా కొంత వాళ్ళ భార్యకు ఇబ్బంది అవుతున్న నేపథ్యంలో బయట ఉన్నటువంటి పరిస్థితి. ఈ అభిషేక్ అనేటటువంటి వ్యక్తిని కూడా కవిత బెదిరింపులకు పాల్పడవచ్చు, ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటూ కూడా చాలా క్లియర్గా తెరపైకి తీసుకొస్తున్న పరిస్థితి. ఎందుకంటే అరబిందో ఫార్మాకు సంబంధించినటువంటి ఎండి ఎవరైతున్నారో ఆయన ఆల్రెడీ బెదిరించేటటువంటి ప్రయత్నం చేసింది కవిత, తనను ముప్పతిప్పలు పెట్టింది అనేటటువంటి కోణాలు కూడా పూర్తి స్థాయిలో వినబడ్డాయి. కవిత అనేకమైన బ్లాక్మెయిల్ చేసి ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన విషయంలో ఆ ఢిల్లీలో ఉన్నటువంటి ఏదైతే రిటైర్ జోన్లు కానివ్వండి, లేకపోతే ఢిల్లీలో ఉన్నటువంటి మద్యానికి సంబంధించినటువంటి మార్టులు కానివ్వండి, వాళ్ళందరినీ భయప్రాంతులకు గురి చేసి నాకు మామూలు ఇస్తేనే మీరు నడిపించుకునే అవకాశం ఉండొచ్చు, లేకపోతే నడిచే పరిస్థితి లేదంటూ కూడా కవిత అనేక వ్యక్తులను బెదిరింపులకు పాల్పడ్డదంటూ కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఓవైపు సుకేష్ చంద్రతో కవిత చార్జ్ చేసినటువంటి వాట్సాప్ లిస్ట్ని కూడా సుకేష్ చంద్ర బయటపడ్డటువంటి పరిస్థితి. తర్వాత కవితను సుకేష్ చంద్ర ఎవరు అంటూ అడిగేటటువంటి ప్రయత్నం చేస్తే కవిత నాకు తెలియదంటూ కూడా తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేసిందనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్న పరిస్థితి. ఇవన్నీ అంశాలలో ఓవైపు ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితులలో వదిలిపెట్టేటటువంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చు. వచ్చే నెల ఏడవ తారీఖు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సంబంధించినటువంటి జనరల్ బెయిల్ పిటిషన్ ఉంది. జనరల్ బెయిల్ పిటిషన్ కూడా రాకపోవచ్చు అనే కోణాలు వినబడతా ఉన్నాయి. జ్యుడిషియల్ కస్టడీకి ఇచ్చింది కాబట్టి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరితో కలిపి కవితను విచారణ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. కవిత అప్రూవర్గా మారింది అనేటటువంటి కోణాలు కూడా వినబడతా ఉన్నాయి. తప్పు ఒప్పుకుందనేటటువంటి చర్చలు కూడా పూర్తి స్థాయిలో వస్తుంది. ఎందుకంటే దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి అంశం కూడా ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. తప్పించుకునే అవకాశం ఉండకపోవచ్చు. రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి డబ్బులు ఎట్లా మార్పిడి చేసిరు, తర్వాత ఇక్కడ సంపాదించినటువంటి డబ్బును హవాలా రూపంలో వాళ్ళు దుబాయ్కి తరలించిన అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ అంశాలలో కవితను మరీ ఒకసారి క్వశ్చన్ చేసేటటువంటి అవకాశం అయితే పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి.